జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
చంద్రబాబు నాయుడు గారు తండ్రి తాత తాత ఎన్టీఆర్ గారి అడుగుజాడల్లో మన యువ నాయకుడు లోకేష్ గారు కూడా ముందుకు పోతా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడంలో కానీ వారి చొరవని ప్రశంసనీయం. తాత దగ్గర మనవడుగా, తండ్రికి తగ్గ తనయుడుగా ఈ రోజు కోటి పైన సభ్యత్వాలు తీసుకొచ్చింది ఈ పార్టీ. కార్యకర్త సంక్షేమం ద్వారా కార్యకర్తలకు ఇన్సూరెన్స్ కూడా మన పార్టీ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇచ్చింది. ఆ రెండు లక్షల రూపాయలు ఉండేటువంటి ఇన్సూరెన్స్ ని పది లక్షల ఐదు లక్షలకు కూడా మనం పెంచారని కూడా తెలియజేసుకుంటూ, మర్రిపూడిలో కూడా పదివేల పైన సభ్యులను దగ్గర దగ్గర చేసేందుకు మనస్ఫూర్తిగా మర్రిపూడి మండల తెలుగుదేశం పార్టీని నాయకుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం.
ఐదేళ్ళు మళ్ళీ నువ్వే వస్తావు, మళ్ళీ ఇబ్బంది ఏం లేదు.
అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తే పద్నాలుగు పంతొమ్మిది మర్రిపూడి ప్రతి గ్రామానికి లింకు రోడ్డు ఇచ్చాం, ప్రతి చోట అభివృద్ధిని చూపించాం. మిగిలిపోయినటువంటి అభివృద్ధి పూర్తి చేస్తాం ఎన్నికల మాట ఇచ్చిన ప్రకారం తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉంటుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు, దామచర్ల ఆంజనేయులు గారు చేసినటువంటి అభివృద్ధి తర్వాత మనం పద్నాలుగు పంతొమ్మిది చేస్తే మళ్ళీ ఇప్పుడు చేస్తా ఉన్నాం. ఇంకో విషయం, కొండే ప్రజలకి తెలుగుదేశం పార్టీకి దామచర్ల కుటుంబం నేను కూడా ఎల్లవేళ రుణపడి ఉంటా. కారణం, ఆ రోజు పెద్ద ఆయనకు మంత్రి పదవి వచ్చిందంటే కొండే ప్రజలే కారణం. ఈ రోజు నాకు మంత్రి పదవి వచ్చిందంటే మళ్ళీ మీ అందరి కారణం. దాంతోపాటు దామచర్ల కుటుంబం అండగా ఉంటుంది. అన్ని కూడా మనకి అవకాశం వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇందాకే చెప్పారు, వరుసగా మూడు సార్లు
ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో శుభ్రంగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో స్వచ్ఛాంధ్ర సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది. గాంధీ జయంతి స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమాలు నిర్వహణ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఫోర్ జీరో కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో కూడా ఈ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం ప్రతి గ్రామంలోనూ ప్రతి కార్యాలయాల్లోనూ క్లీన్ అండ్ గ్రీన్ పాటిస్తూ భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రతి ప్రతి గ్రామాలు పట్టణాలు కూడా శుభ్రంగా ఉండాలి, పరిశుభ్రమైన వాతావరణంలో ఉండాలని లక్ష్యంతో ముందుకు పోతున్నారు. ఇందులో భాగంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడే మన ప్రభుత్వంలో దాదాపు ప్రతి గ్రామానికి ఇవ్వడం జరిగింది. తదుపరి కాలంలో అవి నిర్వహణ లేక పాడైపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ తిరిగి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద కూడా ప్రత్యేక దృష్టి పెడతా ఉన్నారు. వీటన్నిటితో పాటు ప్రతి నెల కూడా బాగా చేసినటువంటి ప్రోత్సాహకాలు ఇస్తూ
ధృవతార అన్న ఎన్టీఆర్ సినీ రంగంలో అపరిమితమైన కీర్తి ప్రతిష్ట పొంది రాముడిని, కృష్ణుడిని ప్రత్యక్షంగా ఒక ఆకారంలో ప్రజలకు చూపించినటువంటి మహోన్నత నాయకుడు, నటుడు అన్న ఎన్టీఆర్. ఈరోజు వారు తనకు సేవ చేసినటువంటి, తనను ఆదరించినటువంటి తెలుగు ప్రజలకి ఆత్మగౌరవాన్ని భంగం కలుగుతుందని చెప్పేసి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పినటువంటి గొప్ప నాయకుడు అన్న ఎన్టీఆర్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని పెట్టిన నినాదంతో ఏ స్ఫూర్తి అయితే జెండాలో ఎజెండాగా పెట్టుకున్నటువంటి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, కడుపు నిండా పక్కా ఇల్లు ఇవ్వాలి, ఒంటి నిండా బట్టలు ఇవ్వాలనే స్ఫూర్తితో ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం పథకం తీసుకొచ్చారు. తర్వాత పక్కా ఇల్లు ఈ రోజు కూడా మన మండలంలో కెల్లంపల్లి ప్రాంతాల్లో ఆరు వేల రూపాయలు ఆ రోజు ఇచ్చినటువంటి ఇల్లు. ఆ తర్వాత జనతా వస్త్రాలు, ఇవన్నీ కూడా ఒక గొప్ప సంచలనం తీసుకొచ్చారు. ఈ రోజు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి సామాజిక భద్రతా పెన్షన్ భారతదేశంలోనే ముప్పై రూపాయలతో మొట్టమొదటి ప్రారంభించింది కూడా అలా ఎన్టీ రామారావు గారే. ఈరోజు గురుకుల పాఠశాల వ్యవస్థ తీసుకొచ్చిన, ఈరోజు మండిపూడిలో మండల ఆఫీసు, ఎంఆర్ఓ, ఎండిఓ అన్ని ఆఫీసుల్లో ఉన్నారు. పోలీస్ స్టేషన్ ఉందంటే ఇది మాండలిక వ్యవస్థ తీసుకురావటం, లేకుంటే అందరూ వదిలిపోవాల్సిన.